శుభం భూయాత్. అక్టోబర్ మాస ఫలాలు. గ్రహాల కదలికను బట్టి అక్టోబర్ జాతకం అంచనా వేయబడుతుంది. ప్రతి నెల అనేక పెద్ద రాశి చక్రాలు మరియు నక్షత్ర రాశులు సంచరిస్తాయి. కొన్ని గ్రహాలు తిరోగమనం, సంచారం కూడా ఉంటాయి. గ్రహాల సంచారం ప్రభావం ఫలితంగా అక్టోబర్ నెల కొన్ని రాశి చక్రాలకు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. మరికొందరు జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ నెల ఏ రాశి చక్రానికి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. అక్టోబర్ నెల మీకు గొప్పదని రుజువు చేస్తుంది. మీకు సంతోషం, ఆత్మవిశ్వాసాన్ని కలిగించే కార్యకలాపాలు చేయడం మీ శక్తిని పెంచడానికి మరియు మీలాగే భావించే వ్యక్తులను ఆకర్షించడానికి ఉత్తమ మార్గం. మీ నిర్ణయంపై మీ విశ్వాసం కలిగి ఉండండి. వృషభ రాశి. అక్టోబర్ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు రంగాల్లో విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాలలో మాధుర్యం ఉంటుంది. అదేవిధంగా మీ భాగస్వామితో ట్రిప్స్కి వెళ్ళే అవకాశం ఉంది. అదే సమయంలో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మిథున రాశి. అక్టోబర్లో మిథున రాశి వారు రోజువారీ షెడ్యూల్లో కొంత సమయం కేటాయించండి. మీరు ఎల్లప్పుడూ చేయాలనుకున్న దాన్ని చేయండి. మీ ఆదాయం పెరుగుతుంది. మీరు మంచి మానసిక స్థితిలో ఉంటారు. కర్కాటక రాశి. అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారు ఆస్తికి సంబంధించి కొన్ని శుభవార్తలను వింటారు. మీ కెరీర్లో మీరు విజయం సాధిస్తారు. అలాగే మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ భాగస్వామి మీకోసం ఆశ్చర్యకరమైన డేట్ ప్లాన్ చేయవచ్చు. అదే సమయంలో ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాలి. సింహరాశి. అక్టోబర్ నెలలో మీరు మీ పట్ల శ్రద్ధ వహించాలి. క్లాస్మేట్స్తో ఇంటరాక్షన్ పెంచడం మీ ప్రొఫెషనల్ లైఫ్కి మెరుగైనదని రుజువు చేయవచ్చు. మీ కుటుంబ సభ్యులతో సమయం గడపండి. ఆర్థిక పరిస్థితి బలహీనపడే అవకాశం ఉంది. అందువల్ల తెలివైన నిర్ణయం తీసుకోండి. కన్యా రాశి. కన్యా రాశి వారికి అక్టోబర్ నెల హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. మీరు మీ కెరీర్లో సవాళ్లను ఎదుర్కొంటారు. ఏదైనా ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టే ముందు సలహా తీసుకోండి. ప్రేమ జీవితంలో ఉద్రిక్త వాతావరణం ఉంటుంది. తులారాశి. అక్టోబర్ నెల మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. పోటీ లేకపోవడం మీ ఉత్పాదకతను ప్రభావితం చేస్తుంది. అంతేకాకుండా ఆదాయం పెరుగుతుంది.
వృశ్చిక రాశి. అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వారు ఆర్థిక నిర్ణయాలను ఆలోచనాత్మకంగా తీసుకోవడం మంచిది. మీ ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీ భాగస్వామితో సరిగ్గా కమ్యూనికేట్ చేయండి. వారికి సమయం ఇవ్వండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ధనుస్సు రాశి. అక్టోబర్ నెలలో మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అనవసరమైన ప్రయాణాలకు దూరంగా ఉండాలి. ఆస్తి సమస్యలపై శ్రద్ధ వహించండి. నష్టాలు ఉండవచ్చు. ఈ నెల విద్యార్థులకు మంచిగా ఉంటుంది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలి. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మకర రాశి. అక్టోబర్ నెలలో మకర రాశి వారు కుటుంబ బంధాలు బలంగా ఉంటాయి. ఈ రంగంలో నూతన అవకాశాలు దక్కుతాయి. ఆస్తిలో పెట్టుబడి పెట్టడం మీకు మంచిదని నిరూపించవచ్చు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకోవాలి. కుంభరాశి. అక్టోబర్ నెల మీకు ఉత్తేజకరమైనది. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. పనిచేసే రంగాల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీకు దగ్గరగా ఉన్నవారి నుండి బహుమతి పొందే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీనరాశి. అక్టోబర్ నెలలో కొంతమంది జీవిత భాగస్వామి కోసం వెతుకుతున్నప్పుడు నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులు మీ భాగస్వామితో సమయం గడపండి. మీ కెరీర్లో దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ప్రయాణంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది.